హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి chicken fry అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ప్రాసెస్ ఈజీ, ఎవరైనా సింపుల్గా చేసేయచ్చు. అంత ఈజీగా ఉంటుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా చికెన్ అయితే తీసుకోండి. చికెన్ని బాగా వాష్ చేసి కడుక్కోండి. అలా కడుక్కున్న తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపునైతే వేసుకోవాలి. రుచికి తగ్గట్టు సాల్ట్ని అయితే వేసేసుకోండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ సాల్ట్ని అయితే వేసుకోండి. మొత్తం బాగా కలిసేంత వరకు పూర్తిగా కలుపుకోండి. పసుపు సాల్ట్ చికెన్కి పట్టేంత వరకు కలుపుకోవాలి. అలా కలుపుకుని ఒక్క మూడు నిమిషాలు కొంచెం సేపు పక్కన పెట్టండి. అలా కలుపుకున్న తర్వాత అందులోనే మన స్పైసీకి తగ్గట్టు కారాన్ని కూడా వేసేయండి. చికెన్కి సాల్టు, కారం, పసుపు, గరం మసాలా పేస్ట్ ఎంత బాగా పడితే అంత బాగుంటుందండి ఫ్రై అనేది. ఎప్పుడు ఫ్రై చేయాలనుకున్నా కొంచెం ముందుగానే మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోండి. మనం వెంటనే చేసుకోవడానికి ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కారం మొత్తం ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే గరం మసాలా పేస్ట్ని అయితే వేసేయండి. గరం మసాలా పేస్ట్ అంటే ఏం లేదండి, ఒక వెల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క, నాలుగు లవంగ మొగ్గలు, రెండు యాలకులు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, ఒక్క చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక స్టార్ పువ్వు వేసేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. అంతేనండి గరం మసాలా పేస్టు. ఇప్పుడు గరం మసాలా పేస్ట్ దీనికి పట్టేంత వరకు కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుందండి chicken fry. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వాటిని కూడా చెక్ చేయండి. కావాలి అంటే అప్పటికప్పుడు కలిపేసుకుని ఫ్రై చేసుకోవచ్చండి, లేదంటే ముందు రోజే కలిపేసుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతేనండి, ఇంకేమీ వేయనవసరం లేదు. ఇవి వేసి కలిపేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. చూసా, ముక్కలకైతే చాలా బాగా పట్టిందండి మసాలా. దీన్ని అయితే మూత పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయండి. మరుసటి రోజుకైతే ముక్కలు అనేవి ఇలా ఉంటాయండి. మసాలా అనేది బాగా పడుతుంది ముక్కలకి. ఇప్పుడు ఒక గిన్నెనైతే తీసుకోండి. మందంగా ఉన్న గిన్నెనైతే తీసుకోండి చికెన్ ఫ్రైకి. మళ్ళీ ఫ్రై చేసే ముందు ఒకసారి కలుపుకోండి. మొత్తం అన్ని ముక్కలు కలిసేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి, మందంగా ఉన్న గిన్నె తీసుకోండి. ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి దీనికి.
ఆయిల్ వేసేసాక ఇందులోనే పచ్చిమిర్చిని అయితే వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. మూత పెట్టి వేపుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ కలుపుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకోండి. చికెన్ ఫ్రైలోకి కరివేపాకు బాగుంటుందండి, ట్రై చేయండి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఇంకొంచెం సేపు మగ్గించుకోండి. దీంట్లోనే కొంచెం సాల్ట్ని అయితే వేసుకోండి. ఆల్రెడీ మనం చికెన్లో సాల్ట్ అనేది వేసామండి, కాబట్టి చూసుకుని సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ మగ్గాయి అనుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలను అయితే వేసేయండి. చికెన్ ఉల్లిపాయ ముక్కలు బాగా కలిసేంత వరకు ఒకసారి కలుపుతూనే ఉండండి. అలాగా అలా కలిపేసుకున్న తర్వాత మంటని బాగా లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వండి. ఇంకేమీ వేయనవసరం లేదండి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది, అంతేనండి. ఈ chicken fry అయితే ఇంతేనండి, చాలా ఈజీగా ఉంటుంది. చూసారా, అలా దగ్గరికి ఉల్లిపాయ ముక్కలు అనేవి కూడా మగ్గిపోతాయండి. మంటని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, లో ఫ్లేమ్లో పెట్టుకునే మగ్గించేసుకోండి. బాగా దగ్గరికి అయ్యి చికెన్ ముక్క బాగా ఉడికేంత వరకు ఉడికిస్తే సరిపోతుందండి. నాకు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పట్టిందండి chicken fry రెడీ అవ్వడానికి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే చెక్ చేసుకుని వేసేయండి. అంతేనండి, నాకు కొంచెం సాల్ట్ అయితే పడుతుంది, నేనైతే వేసుకున్నాను. మీరు చెక్ చేసుకుని సాల్ట్ పడుతుందో లేదో చూసుకుని అయితే వేసుకోండి. చికెన్ ముక్క ఉడికిందో లేదో కూడా చెక్ చేసుకోండి. అంతేనండి, chicken fry అయితే రెడీ అయిపోయినట్టే. ఇదే ప్రాసెస్, ఇంతేనండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ప్రాసెస్ అంతే ఇంతే. దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. ఈ chicken fry చాలా బాగుంటుందండి. ఏ కాంబినేషన్లో కన్నా ట్రై చేయండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.